లేబర్ కోడ్లు, విబి రామ్జీ చట్టం, జాతీయ విత్తన చట్టం, విద్యుత్ సవరణ బిల్లులను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఉద్యమానికి పిలుపునిచ్చారు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రాళ్లబండి శశిధర్. ఈ నెల 19న సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించనున్న భారీ ప్రదర్శన సభను జయప్రదం చేయాలని కోరారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రానికి జీపు జాత ప్రచారం చేరుకుంది. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రాళ్లబండి శశిధర్ మాట్లాడారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులపై దాడి చేసే విధానాలు అమలు చేస్తుందని ఆరోపించారు. 29 రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకువచ్చి కార్మికులను కట్టు బానిసలుగా మారుస్తోందని మండిపడ్డారు. ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి విబి రామ్జీ చట్టం తీసుకువచ్చారని ఆరోపించారు. ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జిల్లా వ్యాప్తంగా జనవరి 16 నుంచి 18 వరకు జీపు జాత నిర్వహిస్తున్నామని, 19న సిద్దిపేట జిల్లా కేంద్రంలో భారీ ప్రదర్శన సభ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ పోరాటంలో కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు తిరుపతి రెడ్డి, సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్, సిఐటియు నాయకులు శ్రీనివాస్, రాజు, ఎల్ఎం మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగ, కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని సిఐటియు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ప్రచార జాత కార్మిక కర్షక పోరుయాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మిక వర్గాన్ని బలిపీఠం పైన నిలబెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. కార్మిక వర్గం యొక్క హక్కులన్నింటినీ కూడా హరించి వేసి యాజమాన్యాలకి, పెట్టుబడిదారుల, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈ చట్టాల్లో మార్పులు చేశారు. ఈ 4 లేబర్ కోడ్లు అనేటువంటి కార్మికులకి అశనిపాతంగా మారినటువంటి పరిస్థితి ఉన్నది. వెంటనే ఈ కోడ్లను రద్దు చేసి కార్మిక చట్టాలని యథావిధిగా అమలు చేయాలి. కార్మిక వర్గానికి అనుకూలంగా చట్టాలు చేయాలి తప్ప కార్మిక వర్గానికి వ్యతిరేకంగా ఈ చట్ట కోడ్లు అమలు చేస్తే రానున్న కాలంలో ఈ ప్రభుత్వానికి కార్మికుల ఆగ్రహంతో కుదముట్టించుకుపోయేటువంటి ప్రమాదం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
సిఐటియు, తెలంగాణ రైతు సంఘము మరియు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుండి జీప్ జాత కొనసాగుతూ ఈరోజు అనేక మండలాలు తిరుగుతూ ఈరోజు దుబ్బాక మండల కేంద్రానికి చేరుకోవడం జరిగింది. ఈ యొక్క జీప్ జాత ప్రధాన ఉద్దేశం కేంద్రంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము కార్మిక, రైతు, వ్యవసాయ కూలీలకు వ్యతిరేకంగా ఈరోజు చట్టాలు చేస్తూ ఈరోజు దేశ ప్రజలను పూర్తిగా మోసం చేసేటువంటి విధానాలకు రూపకల్పన చేస్తూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ ప్రజలను చైతన్యం చేసే దాంట్లో భాగంగా ఈ జీప్ జాత కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా కార్మిక వర్గానికి ఈరోజు పోరాడి సాధించుకునే 29 రకాల కార్మిక చట్టాలను రద్దు చేస్తూ కట్టు బానిసలు చేసేటువంటి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులను మోసం చేసి యాజమాన్యాలకు పొట్టలు నింపేటువంటి దుర్మార్గమైనటువంటి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. వీటిని వెంటనే వెనక్కు తీసుకోవాలని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో రేపు లేదు ఎల్లుండి 19 తారీఖున అన్ని జిల్లా కేంద్రాల్లో, సిద్దిపేట జిల్లా కేంద్రంలో భారీ సభ, బహిరంగ సభ ర్యాలీ జరగబోతా ఉంది. ఈ సభకు పెద్ద ఎత్తున కార్మిక వర్గం, రైతులు, రైతు కూలీలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా జయప్రదం చేయాలని చెప్పి సిఐటియుగా పిలుపునిస్తా ఉన్నాం.